హనుమాన్ సినిమా తెలుగులో రిలీజ్ అవుతుందా? ఇది నాకు వస్తున్న డౌట్. అదేం పిచ్చి ప్రశ్న బాస్, ఆల్రెడీ మేకర్స్ ఎప్పుడో చెప్పేశారు. ఓ ట్రైలర్ను కూడా రిలీజ్ చేసేశారు. అంతేకాదు, ఏడో తారీఖు నాడు ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా చేయడానికి సిద్ధమయ్యారు. ఆల్రెడీ హీరో గారు అండ్ టీం దేశవ్యాప్తంగా పర్యటనలు కూడా స్టార్ట్ చేసేశారు. విడుదలకు ఇంకా పట్టుమని ఆరు రోజులు కూడా సమయం లేదు కదా, మరి ప్రచారం ఇంత పీక్స్లో ఉన్న సమయంలో అసలు హనుమాన్ సినిమా రిలీజ్ అవుతుందా అన్న డౌటు ఎందుకు వచ్చింది భయ్యా అంటారా? అక్కడికే వెళ్దాం. నా ప్రశ్నను మళ్ళీ సరిగ్గా వినండి. హనుమాన్ సినిమా తెలుగులో విడుదల అవుతుందా అన్నది నా ప్రశ్న. అంటే తెలుగు మినహా మిగిలిన భాషల్లో హనుమాన్ సినిమాను అనుకున్నట్టుగానే రిలీజ్ చేసేస్తారేమో, కానీ తెలుగులో మాత్రం ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగిపోయింది. తెలంగాణలో హనుమాన్ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు. ఆ సినిమా హక్కులను మైత్రి వాళ్లే కొనుక్కున్నారు. ఇక ఏపీ విషయంలో కూడా ఆల్రెడీ డీలింగ్స్ జరిగిపోయాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సీడెడ్ జిల్లాల్లో సాయి చంద్ర ఫిల్మ్స్ వాళ్ళు, నెల్లూరులో అభి సినిమాస్ వాళ్ళు, గుంటూరులో తేజ పిక్చర్స్ వాళ్ళు ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. ఇక ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో ప్రైమ్ షో ఫిల్మ్స్, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన శ్రీ వెంకట పద్మావతి ఫిల్మ్స్, పశ్చిమ గోదావరి జిల్లా ప్లస్ కృష్ణా జిల్లాకు సంబంధించి ధీరజ్ ముగిలినేని ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఈ సినిమాను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ డిస్ట్రిబ్యూషన్ వ్యవహారాలన్నీ ఎప్పుడో పూర్తయ్యాయి. కానీ థియేటర్ల విషయంలోనే ఈ సినిమాకు ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. కొనడానికైతే ఈ సినిమాను మైత్రి సహా కాస్త పేరున్న డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కొనుగోలు చేశాయి. కానీ థియేటర్లు మాత్రం ఇంకా ఫిక్స్ అవ్వడం లేదు. అందుకు కారణం అవతల ఉన్నది దిల్ రాజు. అవును, తెలంగాణలో మెజార్టీ శాతం థియేటర్లు దిల్ రాజు చేతుల్లో ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్రలోనూ కృష్ణా జిల్లాలోనూ దిల్ రాజుకు థియేటర్లు ఉన్నాయి. అంతేకాకుండా అలా థియేటర్లో లేని చోట్ల ఇతర థియేటర్ల యాజమాన్యాలతో సత్సంబంధాలను కొనసాగిస్తూ తాము డిస్ట్రిబ్యూట్ చేసే సినిమాలకు స్క్రీన్లను కేటాయించుకోగలుగుతున్నారు. ఏడాది పొడవునా దిల్ రాజు నుంచి మంచి సినిమాలు రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఆయన ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చేవి రెండు మూడు ఉన్నప్పటికీ ఆయన డిస్ట్రిబ్యూట్ చేసేవి మాత్రం నెలకు కనీసం మూడు నాలుగు సినిమాలైనా ఉంటుంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో దిల్ రాజు గారి మాటను కాదని మరి ఇతర సినిమాలకు థియేటర్లను ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఇక తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లను చెప్పు చేతల్లో పెట్టుకున్న వారిలో ఏషియన్ సునీల్, సురేష్ బాబు, అల్లు అరవింద్ లాంటి వాళ్ళు ఉన్నా mahesh babu, వెంకటేష్, నాగార్జున, రవితేజ వంటి స్టార్ హీరోల సినిమాలను కాదని మరి హనుమాన్ సినిమాకు థియేటర్లను ఇచ్చేంత ఔదార్యం అయితే వారికి ఉండదు. ఎవరి స్వార్థం వారిది, ఎవరి వ్యాపారం వారిది, దీనిలో తప్పుపడ్డానికి ఏముంది అంటారా? వ్యాపారాన్ని వ్యాపారంగా చూసుకుంటే మాత్రం ఓకే, కానీ దాన్ని గంప కొత్తగా తమకే సొంతం అన్నట్టుగా ఫీల్ అవడమే ఇక్కడ అసలు సమస్య. ఏపీ ప్లస్ తెలంగాణలో దాదాపుగా రెండు వేల స్క్రీన్స్ ఉన్నాయి. మరి ఈ రెండు వేల స్క్రీన్లలో సంక్రాంతికి మొదటగా రిలీజ్ అవుతున్న హనుమాన్, Guntur Kaaram సినిమాలు ఏ సినిమా ఎన్ని చోట్ల రిలీజ్ అవుతున్నాయన్న లెక్కలను చూస్తే ప్రస్తుతానికి తొంభై శాతం థియేటర్లు gunturu kaaram సినిమాకే దక్కుతున్నాయి. మిగిలిన పది శాతం థియేటర్లు మాత్రమే హనుమాన్ సినిమాకు దక్కబోతున్నాయి. అందులోనూ అసలు నైజాం ఏరియాకు వచ్చేసరికి రెండు థియేటర్లు ఉన్న సిటీల్లోనూ రెండు చోట్ల కూడా gunturu kaaram సినిమాకే కేటాయిస్తున్నారు తప్పితే హనుమాన్కు చోటు దక్కటం లేదు. అంత పెద్ద హైదరాబాద్లో వందకు పైగా థియేటర్లు ఉన్నా కానీ హైదరాబాద్లోనే హనుమాన్ సినిమాకు ఇప్పటివరకు కేవలం ఐదు థియేటర్లను మాత్రమే ఇవ్వగలము అని చెప్తున్నారంటే ఆ సినిమాపై ఎంత పగబట్టారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ మొత్తం మీద కేవలం ఐదు థియేటర్లే అంటే తెలంగాణలోని ఇతర జిల్లాల్లో మరో పదిహేను థియేటర్లు వేసుకోవచ్చు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కలిపి ఇరవై థియేటర్లు అవుతాయి. ఇక ఏపీ మొత్తం మీద మరో యాభై థియేటర్లు దక్కినా మొత్తం మీద హనుమాన్ సినిమాకు దక్కుతున్నది డెబ్బై థియేటర్లే ఉంటున్నాయి. సరే, మరి వీటినన్నా పర్ఫెక్ట్గా పక్కాగా ఈ సినిమాకి ఉంచుతున్నారా అంటే మరుసటి రోజే ఈగల్, సైంధవ్ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. gunturu kaaram సినిమా నుంచి ఓ ముప్పై శాతం థియేటర్లను తగ్గించుకొని హనుమాన్ సినిమా థియేటర్లలో కూడా కాసుని తగ్గించి ఈ రెండు సినిమాలకు ఇస్తారట. ఇక ఆ మరుసటి రోజు రిలీజ్ అవబోయే నా సామిరంగా సినిమా వచ్చేసరికి అసలు హనుమాన్ సినిమాను రెండు తెలుగు రాష్ట్రాల్లో పట్టుమని పది థియేటర్లలో అయినా ఉంచుతారో లేదో తెలియని పరిస్థితి. అంత ఘోరంగా థియేటర్ మాఫియా ఉంది, డిస్ట్రిబ్యూషన్ మాఫియా ఉంది. హనుమాన్ సినిమాపై పగబట్టినట్టు ప్రవర్తిస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు తెలుగులో ఈ సినిమాను విడుదల చేయటం వల్ల ఏమైనా లాభం ఉంటుందా అంటే అస్సలు ఉండదనే చెప్పాల్సి ఉంటుంది. వాస్తవానికి ప్రశాంత్ వర్మకు ఈ సినిమాపై బాగా నమ్మకం కుదిరింది, కంటెంట్పై బాగా నమ్మకం ఉంది. మాకు వంద థియేటర్లు దక్కినా చాలు మౌత్ టాక్ పెరుగుతుందని, రెండో రోజు నుంచి థియేటర్లు వాటంతట అవే పెరుగుతూ ఉంటాయని ఆయన నమ్మకంగా చెప్తున్నారు. సినిమా టీం అంతా ఇదే నమ్ముతోంది కూడా. కానీ ఇక్కడ వచ్చిన అసలు సమస్య ఏంటయ్యా అంటే సంక్రాంతికి అసలు ఈ సినిమాని థియేటర్లోంచి లేకుండా చేస్తే ఆడియన్స్ ఎక్కడికైనా వెళ్ళి చూస్తారు. సంక్రాంతికి అందుబాటులో ఉన్న ఏరియాల్లో కాస్త మంచిది అనుకున్న సినిమాకు ప్రేక్షకులు వెళ్తారు. అయ్యయ్యో హనుమాన్ సినిమా ఇక్కడ లేదు కదా అని అది వచ్చేదాకా ఆగరు కదా. మినిమం యావరేజ్ టాక్ వచ్చిన సినిమాలకు కూడా సంక్రాంతి సమయంలో మంచి కలెక్షన్లు రావడానికి ఇదే కారణం. సో థియేటర్లు పెరగటం అనేది మాట అటుంచితే అసలు సంక్రాంతి పండుగ నాటికి అసలు థియేటర్లోంచి హనుమాన్ సినిమాను లేకుండా చేసే ప్రయత్నాలు జరిగినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి తెలుగులో ఈ సినిమాను రిలీజ్ చేయకుండా ఇతర భాషల్లో ఈ సినిమాను రిలీజ్ చేసే ఆప్షన్ను ఏమైనా పరిశీలిస్తారేమో అనేది డౌట్ అయితే కొడుతుంది. అదేంటి భయ్యా, తెలంగాణలో మైత్రి వాళ్ళు కొన్నారు కదా, అంత పెద్ద సంస్థ ఈ సినిమాను కొన్నా కూడా థియేటర్లు దక్కడం లేదా అని ప్రశ్నిస్తారేమో. మైత్రి వాళ్ళు ఈ సినిమాను కొన్నారు కానీ అక్కడ అవతల ఉన్నది mahesh babu సినిమా. తాము పంతానికి పోయి థియేటర్ల విషయంలో పేచీలు పెట్టి రచ్చ చేస్తే పట్టుబట్టి మరీ థియేటర్లను దక్కించుకుని హనుమాన్ సినిమాను రిలీజ్ చేస్తే తద్వారా మహేష్కు మా నిర్మాణ సంస్థపై కోపం వస్తుందేమో అన్నది మైత్రి వాళ్ళ భయం. భవిష్యత్తులో మాతో కలిసి సినిమాలు తీయాల్సిన హీరో, అందుకే మహేష్కు ఎక్కడ కోపం వస్తుందా అన్న భయంతో మైత్రి వాళ్ళు కూడా వెనకడుగు వేస్తున్నారు. థియేటర్ల విషయంలో పంతంతో పనిచేయలేకపోతున్నారు. ఈ రోజు వరకు కూడా ఏమీ చెప్పలేకపోతున్నాం, మేము ఏం జరుగుతుందో తెలియదు, ఆఖరి నిమిషం వరకు ఏం జరుగుతుందో చెప్పలేము అంటూ మైత్రి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో అన్నది ఇట్టే అర్థం చేసుకోవచ్చు. సో హనుమాన్ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో వరకు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా పరిస్థితులు ఉన్నాయి. వాస్తవానికి ఈ సినిమాకు తెలుగు మినహా మిగిలిన అన్ని చోట్ల కూడా భారీ సంఖ్యలో థియేటర్లు దక్కాయి. హిందీలో ఈ సినిమా గ్రాండ్ రిలీజ్ కాబోతుంది. పాన్ ఇండియన్ సినిమా స్థాయిలో ఈ సినిమా కూడా థియేటర్లు దక్కుతున్నాయి కూడా. మరి అలాంటి సినిమాకు పెద్ద సినిమాగా మారిన ఈ చిన్న సినిమాకు తెలుగులో థియేటర్లను దక్కనివ్వకుండా కుట్రలు చేయడం మాత్రం దారుణాతి దారుణం. అసలు ఈ అన్యాయాన్ని ప్రశ్నించేవారే లేకపోవడం కూడా హనుమాన్ సినిమా చుట్టూ ఇన్ని సమస్యలు చుట్టుపుట్టడానికి ప్రధాన కారణం కూడా. నిజానికి ఈ హనుమాన్ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సిన సినిమా. ఆదిపురుష్ సినిమా రిలీజ్ అయిన సమయంలోనే ఈ సినిమా కూడా రిలీజ్ కావాల్సింది, కానీ విడుదల ఆగిపోయింది. టీజర్కు వచ్చిన రెస్పాన్స్ దెబ్బకు ఆ సినిమా టీం ఫ్యూజులు ఎగిరిపోయాయి. మేమేదో తెలుగులో ఓ చిన్న సినిమాను చేద్దామనుకుని టీజర్ను రిలీజ్ చేస్తే ఇండియా వైడ్గా సెన్సేషన్ అవడంతో ఆ సినిమా టీంపై మరింత బాధ్యత పెరిగింది. అనుకోకుండా ఏర్పడిన అంచనాలకు తగ్గట్టుగా స్క్రిప్ట్లో కూడా భారీగా మార్పులు చేర్పులు జరిగాయి. హనుమంతుల వారి రెఫరెన్స్లు కూడా చాలా ఎక్కువ సార్లు ఈ సినిమాలో చూపించబోతున్నారట. మరి అలాంటి సినిమాను సాధారణ ప్రేక్షకులు కూడా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఈ సినిమాను ఇన్ని కాంట్రవర్సీల మధ్య విడుదల చేస్తే అది జనాల్లోకి వెళ్తుందా లేదా అన్నది డౌటే. వాస్తవానికి ఈ సినిమా కానీ Guntur Kaaram సినిమా కానీ ఒకరోజు ముందుగా విడుదల కావచ్చు. హనుమాన్ సినిమా కంటే Guntur Kaaram సినిమా ఒకరోజు ముందుగా రిలీజ్ డేట్ను మార్చుకుంటే ఇంకా మంచిది కూడా. Guntur Kaaram సినిమా జనవరి పదకొండున రిలీజ్ అయితే నూటికి నూరు శాతం థియేటర్లు Mahesh Babu సినిమాకే దక్కుతాయి. ఆ తర్వాత రోజు విడుదలయ్యే హనుమాన్ సినిమాకు ఇరవై శాతం థియేటర్లను కేటాయించినా కూడా సరిపోతుంది. అంటే మొదటి రోజు నూటికి నూరు శాతం థియేటర్లలోనూ, రెండో రోజు ఎనభై శాతం థియేటర్లలోనూ హనుమాన్ సినిమా ఆడుతుంది. ఆ మేరకు కలెక్షన్లు కూడా ఈ సినిమాకు పెరుగుతాయి. కానీ రెండు సినిమాలను ఒకే రోజు రిలీజ్ చేయటం వల్ల, మరుసటి రోజు విడుదలవుతున్న మరో రెండు సినిమాల వల్ల Guntur Kaaram సినిమా మొదటి రోజు కూడా ఓ సినిమాను పంచుకుని రెండో రోజు నాటికి మరో రెండు సినిమాలు కూడా పంచుకోవాల్సిన పరిస్థితి. థియేటర్లు అమాంతం తగ్గిపోతాయి కూడా. థియేటర్లు తగినంతగా లేకపోతే ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమా కూడా కలెక్షన్లు సరిగా రావు. సంక్రాంతికి విడుదల కాబోతున్న ఈ ఐదు సినిమాల నిర్మాతలు మరోసారి కూర్చుని మాట్లాడుకుని రిలీజ్ డేట్ల విషయంలో సమీక్ష చేసుకుంటే మంచిది. అలా కాదని అందరూ పంతానికి పోతే అన్ని సినిమాలు నష్టపోవడం గ్యారంటీ. ఇదండి హనుమాన్ సినిమాకు జరుగుతున్న అన్యాయం గురించిన వివరాలు. అలాగే ఏ ఏ సినిమాలు పోస్ట్పోన్ అయితే బాగుంటుంది అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.